చేయలేదు కదన్నా.
మరి ఏమంటావు రేవంత్ సర్కార్ ఎట్లున్నది?
అన్న ఇక ఇక మురికి కాలువల మూసిపెట్టినట్టే ఉన్నదన్న.
అయ్యా
అన్న చెప్పుకుంటే ఇజ్జది పోద్దన్న. ఆ కరెంటే లేదు ఇవ్వరిదాకా, ఇప్పుడే వచ్చింది కరెంటు. ఎట్లే అయింది, పింఛన్లు ఎట్లనే అనేది నీకు తెలియదు అన్న. నీది డైలీ చూస్తున్నాను నీది.
ఓకే,
ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ నీది వీడియో ఖచ్చితంగా చూస్తాను రంజిత్ పాలన.
ఎట్లుంటుంది అన్న మరి?
ఎట్లుందన్న, ఏముందన్న, వేస్ట్ అన్న. ఆ ఈ గవర్నమెంట్ ఉండి సుఖం లేకేం సుఖం అన్న.
అసలు ఈ గవర్నమెంట్ నచ్చట్లే.
అసలు ఎందుకు పనికిరానిది ఇది, పిచ్చోడి చేతిలో రాయి విసిరేసినట్టుంది కథ
మరి అందరూ పోయి ఇళ్ళల్లో పోయి ప్రమాణాలు చేసుకొని అయ్య మీద కొడుకు మీద బిడ్డల మీద పెట్టుకొని ఓట్లేసారు కాదే.
అన్న. ఏసిర్రు ఈ ఉన్నాయి చూడన్న ఉచిత హామీలన్నీ, ఇవన్నీ దొంగ హామీలు పెట్టిరన్ని. ఫోర్ ట్వంటీ ఈ ప- ఈ హామీలు చేసిన ఆరు హామీలల్లా పదమూడు సబ్ గ్యారెంటీలు ఇవన్నీ పెట్టినా వేస్ట్ అన్న. వాళ్ళు అనవసరంగా ఎందుకు ఈయన చేసేది కూడా వేస్ట్ అయినా.
ఓకే అన్న, thank you. Hello
hello,
అన్న, నమస్తే అన్న.
నమస్తే నమస్తే అన్న.
అన్న మీ పేరు, ఎక్కడి నుంచి,
సిరిసిల్ల, నా పేరు ప్రసాద్.
ఎన్ని ఎకరాల భూమి ఉంది,
ఎకరం పదకొండు గుంటలు ఉంది.
ఎంత ఉందన్న రైతు లోను?
రెండు డెబ్బై వేలు ఉంది. నాది మాఫీ కాలే, అయితే కంబైన్డ్ రేషన్ కార్డు ఉంది. అయితే అమ్మ పేరు మీద రెండు లక్షల యాభై వేలు ఉంది, నా పేరు మీద డెబ్బై వేలు ఉంది.
ఓకే.
అయితే మేము ఏర్వాడి పది సంవత్సరాలు అయిపోయింది. ఇటు ఆమెది పోలే, ఇటు నాది పోలే,
అరే కొత్త రేషన్ కార్డు మీకు లేదు.
మాకు లేదు. మాకు నాకు పది సంవత్సరాలు అవుతుంది పెళ్ళి.
మరి ఎట్లా ఏమంటున్నారు అధికారులు?
ఇక మరి అది ఫస్ట్ మీ మొత్తము లక్ష రూపాయలు కట్టి రెండు లక్షలు రుణమాఫీ చేసుకోర్రి అని చెప్పేసి అక్కడ అధికారులు అంటారు. మరి ఇది అంత అన్ని రూపాయలు కట్టే స్తోమత లేదు. అట్లుంది మరి. అట్లా ఏమంటారు సార్ అది?
ఇక వ్యవసాయ అధికారి చెప్పాల్సిందే అన్న. అంటే దానికి సంబంధించి మీకు ఎట్లా రేషన్ కార్డు లేదు కాబట్టి ఆ రేషన్ కార్డు ప్రామాణికం తీసేస్తే జర అందరు బాగుపడతారు.
అది మరి అట్లుంది. మాఫీ చేసే ఇప్పుడు వాళ్ళకు కూడా కట్టే స్తోమత లేదు.
అవును.
లక్ష రూపాయలు తీసుకు తీసుకొద్దాం తీసుకొచ్చి కట్టే అంత లేదు. ఇట్లా ఇట్లా చూద్దాం వాళ్ళకి చూద్దాం తల్లిదండ్రులు వాళ్ళు కూడా వృద్ధులు, ముసలి వాళ్ళు వాళ్ళు అట్లుంది. మరి ఇట్లా పెట్టిండు.
ఏ రేవంత్ రెడ్డిలో రేవంత్ రెడ్డి లోపలనే మార్పు రావాలి.
అది ఏం వచ్చేటట్టుంది అన్న, అది ఏం వచ్చేట రాదు. అది నమ్మి అందరు నమ్మి అందరూ ఓట్లేసి ఓట్లేసి గద్దెనెక్కితే మంచి బుద్ధి చెప్పింది అందరికి. కేసీఆర్ పాలనలో ప్రతి ఒక్కరికి రైతు బంధు, రుణమాఫీ అన్ని రకాలుగా రైతులకు బాగుంటుండే. ఇప్పుడు మొత్తము ఎండగట్టినట్టు అయిపోయింది.
ఓకే అన్న, thank you.
అది ఆ విధంగా ఉంది.
హలో హలో
హలో
అన్నా నమస్తే అన్నా.
నమస్తే నమస్తే.
ఎక్కడ, ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు?
నేను నారాయణగిరి నుంచి మాట్లాడుతున్నా అండి, ధర్మసాగర్ మండలం నారాయణగిరి నుంచి.
ఏ ఏం పేరు అన్నా?
నా పేరు రవీంద్ర రెడ్డి.
ఎన్ని ఎకరాల భూమి ఉంది?
మాకు నాలుగు ఎకరాల ఇరవై రెండు గుంటలు ఉన్నదన్న.
ఎంత ఉన్నది లోను?
నాకు లోన్ లేదండి, నాకు లోన్ లేదు. కాకుండా ఏంటంటే వీళ్ళంతా అన్ని ప్రజలను మోసపెట్టుడే కానీ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఏం లేదు. కరెంటు బిల్లు మాఫీ లేదు, రైతు బంధు లేదు. నాకు ఇప్పటిప్పటి వరకు రైతు బంధు లేదండి.
ఓకే,
నాలుగు ఎకరాలున్నారా అండి?
నాతో మాట్లాడండి, మీరు నాతో చెప్పండి.
నాలుగు ఎకరాలు ఇరవై రెండు ఉంటున్నది. రైతు బంధు లేదు, మరి పూరిల్లే పెంకుటిల్లు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చింది ఏం లేదు. కానీ ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం అన్న పేరే కానీ అంతా దుల్లా. దీనికి ఏం చేయాలి మేము? ఇప్పుడు నాకు అప్పేం లేదండి. ఇప్పుడు రైతు రైతు బంధు లేదు, రైతు బంధు ఇదివరకు పడలేదు.
ఓకే,
పది పది ఎకరాలు అని చెప్తాను, పది ఎకరాలు కాదు, ఎకరం రెండు ఎకరాలకే పడలేదు, పది ఎకరాలకి ఎట్లా పడుతుందండి?
అవును.
నాది ఒక ఇదివరకు కూడా పడలేదు. దీనికి మేమేం చేయాలి? అదండి అట్లా. ఇది రేవంత్ రెడ్డి అసమర్థత అనుకోవాలన్నా, ఆ అధికారుల అసమర్థత అనుకోవాలన్నా?
ఇక అది మీరే ఆలోచించాలి ఒక ఓటర్గా.
అవునండి, ఓటర్గానే. ఎందుకంటే నాకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు రైతు బంధు పక్కా పడ్డదండి. నేను అప్పు తెచ్చుకోలే, నాకు రైతు బంధు పక్కా పడ్డది.
ఇప్పుడు ఎంత అప్పు తెచ్చిల్లు మళ్ళా?
నేను అప్పు తీసుకోలే, అప్పు అప్పుతో నాకు సంబంధం లేదు. రైతు బంధు పడాలి కదా.
ఓకే,
అదే అండి.
Thank you అన్న. హలో హలో
హలో నమస్తే
అన్నా నమస్తే అన్నా, ఎక్కడి నుంచి అన్నా?
అన్న, మరి పూర్వ మండలం వికారాబాద్ జిల్లా.
ఏం పేరు అన్నా?
నా పేరు బాలాజీ అన్న.
ఎన్ని ఎకరాల భూమి ఉందన్నయ్య?
నాకు రెండు బాగుంటాయన్నా.
ఎంత లోన్ తీసుకున్నావు?
నేను ఎప్పుడు తీసుకున్నా, ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం ఒక అరవై వేలు తీసుకున్నానా.
ఓకే, లోను రుణమాఫీ అయిందా?
రుణమాఫీ ఇంకా కాలేనా.
ఏమంటున్నారన్న మరి?
ఆయన ఇంట్లో తిని అలా చేస్తా అంటున్నాడు, ఇది వరకు వెళ్ళాడు ఆ దరిద్ర పుగ్గులమ్మట.
మళ్ళీ బూతులు మాట్లాడకే జర వాంచం, దండం పెడతా.
అనా ఏమిందన్నా ఈ పరిపాలన? ఏం పరిపాలన ఇది? అంత దోపిడీ పరిపాలన. ఈ జనాలు ఎట్లేసారు హోటళ్ళు, ఏం వేసారు మరి? మందు తాగేసిర్రా, మత్తు తాగేసిర్రా, గంజా తాగేసిర్రా, ఓట్లకి ఎట్లేసిండ్రు?
మూడో విడతలానే రెండో విడతలానే ఇది వరకు ఆ విడత లేదు.
ఓకే.
రైతు బంధు లేదు ఇప్పటికి, ముసలి పింఛన్ లేవు.